కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు సిద్దిపేట జిల్లా కొండపాక మండలం వెలికట్ట చౌరస్తాలో ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు వాసారి లింగారావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు ఏఎంసీ వైస్ చైర్మన్ బట్టా పరశురాములు సహా మండలంలోని అన్ని గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకోవాలని, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసిన గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ అని కొనియాడారు. రాజ్యాంగ పరిరక్షణ, ప్రతిపక్ష పోరుతో పాటు బీసీ కులగణన లాంటి గొప్ప ఆలోచన చేసిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీని ప్రధానిగా చేయడానికి తామంతా సైనికుల్లా పనిచేస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.
జాతీయ నాయకుడు అలాగే జాతీయ మాజీ అధ్యక్షుడు శ్రీ రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు వెలికట్ట చౌరస్తా వద్ద మా కొండపాక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరై ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఒక మంచి మానవత్వం ఉన్న వ్యక్తి. ఆయనే రాజ్యాంగాన్ని కాపాడడానికి ఇవాళ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పాదయాత్ర చేసి ఆయన యొక్క నాయకత్వాన్ని నిరూపించుకున్నాడు. ఈరోజు ప్రతిపక్ష నేతగా ప్రతిపక్ష నేతగా ప్రజల యొక్క సమస్యలపై పోరాడుకుంటూ ఆయన ఎన్నో విధాలుగా పోరాటం చేస్తుండు. ఖచ్చితంగా రాబో కాలంలో ప్రధానిగా అందరం చూస్తామని మేము అందరం ఆశిస్తున్నాము. ఆయన యొక్క ఆశయాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఇంకా ముందుకు పోతుంది.
మేము ఖచ్చితంగా గెలిచి మేము చేసిన సంక్షేమ పథకాలను వివరించుకుంటూ పోయి ఖచ్చితంగా మేము ఎలక్షన్లలో కూడా గెలుస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.